అన్న పాపం.
హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. మన ఫీల్డ్ వర్క్లో భాగంగా ఎమ్మిగనూరు సరౌండింగ్లో ఉన్నటువంటి విలేజ్ పేరన్న పార్లపల్లి అనే విలేజ్లో ఉన్నాము.
పార్లపల్లి.
మీ పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాస్. కొంచెం గట్టిగా మాట్లాడండి అన్న. చెప్పండి, మిరప పంట ఎన్ని రోజులు అవుతా ఉంది ప్రజెంట్? ఇది 70 రోజులు అవుతా ఉందా?
70 రోజులు సార్ ఈరోజు.
ప్రజెంట్ మీరు దీనికి ఏ మందులు స్ప్రే చేశారు?
ఫస్ట్ అది టాజ్లాకు, తర్వాత అది రెండు మందులు వస్తుంది కొత్తగా ఈ సంవత్సరం ఇచ్చినారు చూడు. వైట్,
వైటాలిసా?
అది అలెక్సా 5G, తర్వాత మరి ఇంకోటి ఏదో వచ్చినది సార్ దాని పేరు మిటేజ్ మిల్టర్ దాని వెనక.
ఓకే. మెటోజ్ మెల్టోరా? ఓకే, ఇవన్నీ ఫాలో అవుతా ఉన్నారా ఫస్ట్ నుంచి?
అది ఫస్ట్ నుంచి సార్.
ఇప్పుడు రీసెంట్గా మీరు ట్రాజెంటా స్ప్రే చేశారు కదా, ఎన్ని రోజులు అవుతా ఉంది స్ప్రే చేసి?
శనివారం నాడు ఫోన్ చేశాను సార్.
ఓకే, శనివారం రోజు, అంటే ఇప్పటికి 5 రోజులు అవుతా ఉంది, 5-6 రోజులు.
శనివారం నాడు. అంతే అంతే, 5 రోజులు.
సో ఇప్పుడు ఇది ట్రాజెంటా దేనికోసం అని మీరు స్ప్రే చేశారు ఏంటి?
బ్లాక్ త్రిప్స్కి ఎర్ర నల్లి వీటికనే చేయడం సార్.
బ్లాక్ త్రిప్స్. అప్పుడు ఎలా ఉండే మీ మిరప పంట ఇది స్ప్రే చేయకముందుకి?
బ్లాక్ త్రిప్స్ ఉండే సార్, దండిగా ఉండే.
ఒకసారి ఇట్రా ఒక ఇది బ్లాక్ త్రిప్స్ అంటే ఇప్పుడు కొనలు మాడిపోవడమా లేదంటే పూతలోనే కనిపించినాయా?
పూతలోటివి ఎక్కువ ఉండే సార్, పూతలోటివి కొనలా మారుతుండే.
ఇక్కడ మీరు గమనించినట్లయితే ఆకు కొంచెం చూడండి ఒకసారి, బ్లాక్ త్రిప్స్ వచ్చి వెనక గీకేసినటువంటి పరిస్థితులు. సో ఇలాంటి కండిషన్ పూతలో ఎన్ని ఉండే అన్న బ్లాక్ త్రిప్స్?
అప్పటికి 10-20 కానీ వస్తుంది సార్.
10-20 కానొస్తూ ఉండే అప్పుడు పూతలో.
ఇప్పుడు లేదు.
ఇప్పుడు ఎన్ని కనిపిస్తూ ఉన్నాయి?
యా చెట్టుకు ఒక్క దాంట్లో కానీ ఒకటో రెండో ఉంటావో లేదో సార్, అంతే.
ఒకటో రెండో ఉంటాయో లేవో.
లేదు, అది కూడా ఒక్కదానికి అస్సలు లేవు.
కొనలు మాడినాయా?
లేదు లేదు లేదు, పైన మాడినా సార్.
పైన కొనలు అప్పుడు మాడినాయా స్ప్రే చేయకముందుకి?
అగా ఇప్పుడు చూడండి, దీన్ని చూడండి సార్, ఎంత నీట్గా ఉంది కదా.
నీట్గా ఉంది మొత్తం, నీట్గా ఏం ప్రాబ్లం లేకుండా కొనలు కూడా మాడడం లేదు, ఎర్రనల్లి సమస్య లేదు, తామర పురుగు సమస్య లేదు.
నీట్గా ఉంది కదా. లేదు,
అప్పుడు మిరప ఆ ఒక పూతలో ఎన్ని ఉండే అప్పుడు?
ఒక 10-20 కనపడుస్తుంది.
10-20 కనపడతా ఉండే. ఇప్పుడైతే చూస్తే అక్కడో ఇక్కడో ఒకటి కనిపిస్తా ఉంది తప్పించి ఏం లేదు.
ఏడో ఒకటి
ఓకే, మీకు నల్ల తామర కంట్రోల్ అయింది, ఆ తర్వాత ఎర్రనల్లి కంట్రోల్ అయింది.
ఎర్రనల్లి కొద్ది ముదురుంది సార్, బాగుండే.
ముదురు ఉండేనప్పుడు ముదురు ఉంది. ఇప్పుడు ముదురు కాస్త మొత్తం నీట్గా అయిపోయినటువంటి సిచ్యువేషను. ఇది
గ్రోత్ కానీ కొంచెం లైట్ గ్రోత్ వచ్చేది.
గ్రోత్ బాగా వచ్చింది సార్, గ్రోత్ బాగా వచ్చింది.
గ్రోత్ బాగా వచ్చిందా? గ్రోత్ కనిపిస్తూ ఉంది. ఈ టైంలో మనకి కావాల్సింది పై ముడత కింది ముడత క్లీన్ అవ్వడము, దాంతోపాటు ఎర్రనల్లి తామర పురుగులు క్లీన్ అవ్వడము.
అవు
ఇది ఆ తర్వాత గ్రోత్ పూత, ఈ రెండు క్లీన్ అయ్యంటే ఆటోమేటిక్ గ్రోత్ వస్తుంది.
ఆ రెండింటికి పని చేసేదే గ్రోత్ వచ్చేది మెయిన్.
గ్రోత్ వస్తుంది. అవును సార్,
సో ట్రాజెంటాక్ సాటిస్ఫైడా మరి?
నెంబర్ 1 ఉంది సార్.
నెంబర్ 1 మీరే స్ప్రే చేశారా?
సార్ చూడు, నువ్వే చూస్తావు కదా సార్.
మీరే స్ప్రే చేస్తున్నారా? ఇతర రైతులు కూడా చెప్తా ఉన్నారా?
మామ చేస్తారు సార్.
మీ మామ చేస్తాడా? ఓకే, మీరు స్ప్రే చేశారు కానీ అంతకుముందు
అంటే అన్ని కొత్త
ఇవి జయలేదు,
అలెక్సా 5G చేశారు.
1,00,000 5G కొట్టారు.
ఇది తెలిసిలేదు ఇంకా.
ఓకే, ఇంకా తెలుసులేదా?
తెలిసిలేదు, నాన్న చేనుక టైం ఉండలేక సొప్పలేదు. మొన్న చూసాడా, ఇంకా ఫోటో కొట్టుకున్నాడా.
ఓకే, మీరు 2 ఎకరాలకు స్ప్రే చేశారా?
2 ఎకరాలు చేశాను సార్.
2 ఎకరాలకి.
3 ఎకరాలు అక్కడ సార్, దానికి 1 ఎకరాకి చేశాను అక్కడ చల్దవ.
ఆహా, మొత్తం 3 ఎకరాలకి వేశారు. 3 ఎకరాలకు రిజల్ట్ ఎలానే ఉందా?
3 ఎకరాలు అదైతే ఇంకా ఎక్కువ పోతుంది సార్, దీనికంటే ఎక్కువ.
దీని